ఫ్రెండ్స్, ఆగస్టు 15th రోజున రష్యా ప్రెసిడెంట్ అయిన పుతిన్ మన భారతదేశానికి ఒక గిఫ్ట్ ఇవ్వబోతున్నాడా అంటే ఎస్, ఇవ్వబోతున్నాడనే తెలుస్తుంది. ట్రంప్ ఏకంగా బ్రెజిల్తో పాటుగా మన భారతదేశానికి కూడా ఏకంగా 50% టారిఫ్ విధించిన సంగతి తెలిసిందే. దాంతో ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, బట్టల వ్యాపారం చేసే వాళ్ళు కానీ, భారత్ నుంచి బాగా భారీ మొత్తంలో అమెరికాకు పంపించే వాళ్ళకి కానీ ఒక రకంగా చెప్పాలి అంటే పెద్ద కుదుపు లాంటి వార్త. అంతేకాదు, ఇటు భారతదేశానికి కూడా జీడిపిలో చాలా పెద్ద లోటు రాబోతుంది. అయితే వీటన్నిటిని సరిచేస్తూ పుతిన్ ఒక సంచలనమైన పని చేయబోతున్నాడు. అయితే నిజానికి 2 రోజుల క్రిందట మోదీతో పుతిన్ మాట్లాడినట్టు తెలుస్తుంది. ఆ విషయాన్ని మోదీ గారే తన సొంత సోషల్ మీడియా హ్యాండిల్లో ఏం చెప్పారు అంటే, నాకు పుతిన్ గారు ఫోన్ చేశారు. ఆయనతో నేను చాలాసేపు సుదీర్ఘంగా మాట్లాడాను. అయితే అమెరికా దేశ అధ్యక్షులు ట్రంప్తో చర్చలు ఎందుకు జరపకూడదు అంటూ ఆయన చెప్పడం జరిగింది. కానీ దానికి నేను సుముఖంగా లేను అంటూ చెప్పుకొచ్చాడు. అయితే ఇప్పుడు మ్యాటర్ ఏంటి అంటే, ఆగస్టు 15వ తేదీన ఇప్పుడు పుతిన్ వచ్చేసరికి అమెరికా వెళ్తున్నాడు. అమెరికా ట్రంప్ అలాగే పుతిన్ మధ్య ఆగస్టు 15వ తేదీన అంటే మన భారతదేశపు ఇండిపెండెన్స్ రోజున ఒక పెద్ద సంచలనమైన మీటింగ్ జరగబోతుంది. ఆ మీటింగ్లో వీళ్ళిద్దరికీ కనుక సత్సంబంధాలు అంటే మంచి చర్చలు కనుక జరిగితే, రష్యా ఇప్పుడు మన భారతదేశపు టారిఫ్ని 50% నుంచి 25%కు కింద పడేసేలాగా ప్రయత్నిస్తుంది. దాని వెనకాల ఉన్న అసలైన హీరో పుతిన్ అని చెప్పుకోవాలి. పుతిన్ ఇప్పుడు భారతదేశానికి చాలా అంటే చాలా సపోర్టివ్గా ఉన్న నేపథ్యంలో ట్రంప్తో మాట్లాడి ఇది నువ్వు చేస్తున్నది తప్పు అంటూ తనని ఖండించి భారత్కి వేసిన 50% టారిఫ్ను తగ్గించే ప్రయత్నం చేస్తున్నాడు పుతిన్. మరి ఇది శుభవార్తే కదా. దీని గురించి మీరేమంటారనేది కామెంట్ సెక్షన్లో మాకు కూడా చెప్పండి. అందుకని.